హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇగోండి, ఈరోజు రవ్వ కేసరి అంటే మా మనవరాళ్ళు అడిగారు, దానికోసమని నేను చేస్తున్నా. ఇదిగోండి, ఒక కప్పు రవ్వ, ఇదిగో ఒక కప్పు వచ్చేసి పంచదార. దాంట్లో కావాల్సినవి ఏంటంటే ఇగో జీడిపప్పు, కిస్మిస్, ఇగో యాలకుల పొడి, కలర్ కోసం కొంచెం ఇది బీట్రూట్ జ్యూస్ అనమాట. అలాగే నెయ్యి అండి, నెయ్యి కూడా మనకి ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు, ఓకేనా? ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ అయితే 3 కప్పులు వాటర్ పోయాలి. ఆ వాటర్ని కూడా బాగా మరగబెట్టుకున్నాము. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం, చేసే విధానానికి చూపిస్తాం మీకు. ఇప్పుడు కళాయిలో నెయ్యి వేసుకుందాం. అలాగే జీడిపప్పు, కిస్మిస్లు, ఈ కొద్దిగా కలర్ మారినాక మనం ఇదిగోండి రవ్వ కూడా వేసేద్దాం. రవ్వ కూడా బాగా వేపుకోవాలండి, దోరగా వచ్చే వరకు వేపుకోవాలి. కలర్ చేంజ్ అయినాయి కదా, ఇదిగోండి రవ్వ వేసేస్తున్నాం. ఇప్పుడు మనం ఈ రవ్వకు తగ్గట్టుగా వాటర్ కాసుకోవాలండి, బాగా వేడిగా మసిలిపోవాలి. అప్పుడు మనం ఆ వాటర్ చెప్పా కదా, 3 కప్పులు వాటర్, ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటరు. వెలిగించు, స్టవ్ వెలిగించు. ఇవ్వండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలి. బాగా వేగాలి రవ్వ అయితే, అంటే కలరు గోధుమ కలర్ లాగా వచ్చింది, అదే దాన్ని బ్రౌన్ కలర్ లాగా వచ్చింది.
బ్రౌన్ కలర్,
అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ రవ్వలో నుంచి స్మెల్ బాగా మంచిగా వస్తుంది. అప్పుడు మనం వాటర్ యాడ్.
ఇలా వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. రవ్వ కూడా కలర్ చేంజ్ అవుతుంది చూడండి.
వేగినట్టుగా మనకి తెలిసిపోతుంది. యాడ్ చేద్దాం. వాటర్ 3 కప్పులు వాటర్ పోసేసాం. ఇది ఇంకా సిమ్లో పెట్టామా, ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ పంచదార కూడా వేసేస్తున్నాను నేను. ఒక కప్పు పంచదార, మెజర్మెంట్ చూసుకోండి మీరు. ఇదిగోండి పంచదార.
మా వాళ్ళు స్వీట్ బాగా తింటారండి. మా మనవరాళ్ళు, మనవాళ్ళు అయితే స్వీట్ తినరు. వీళ్ళే ఐస్ క్రీములు, స్వీటు, చాక్లెట్లు ఇవైతే ఇష్టము. ఇప్పుడు మా పండు అయితే అసలు చాక్లెట్లు, ఐస్ క్రీమ్ బాగా తినుద్ది. తిన్నామని కూడా చూడదు, ఐస్ క్రీమ్ అయితే బాగా తినుద్ది. ఇంకోటి ఏంటంటే నాన్ వెజ్ తక్కువ తిందు, చేపలు అలాంటివి ఏం తినదు. రొయ్యలు మాత్రం తినొద్దండి బాగా. రొయ్యలు కాస్ట్ ఎక్కువగండి, పద్దాక తినలేముగా కదా, చెప్పండి మీరు కూడా. ఇగోండి రవ్వ దగ్గరికి వస్తుంది చూసారా, పంచదార వేసానుగా. ఇప్పుడు మనం ఇగోండి న్యాచురల్ కలర్ అనమాట, బీట్రూట్ కలర్ జ్యూస్ వేస్తున్నా.
బీట్రూట్ ఇలా మొత్తం బాగా కలపాలి.
కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మనకి నెయ్యి ఉంటే ఎక్కువ నెయ్యి వేసేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఇలాచీ పౌడర్ కూడా ఊరికే దీంట్లో కొట్టాను, వేసైనా అవసరం లేదా,
కొంచెం
ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుందాం. కలర్ సరిపోలేదు అనుకుంటా. ఇదిగోండి చూసారుగా కలరు, బీట్రూట్ జ్యూస్. ఇదిగోండి నెయ్యి కూడా వేస్తున్నా. ఇంకా అయిపోయిందండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది కూడా. కింతే
ఇలా ఎల్లో మీ ఇష్టం అండి, కలర్ ఏదైనా వేసుకోవచ్చు, నార్మల్గా అయినా కుక్ చేసుకోవచ్చు.
కలర్ నచ్చితే ఓకే, నచ్చకపోతే కామెంట్ చేయండి, ఓకేనా? ఇవ్వండి రవ్వ కేసరి న్యాచురల్గా చేశాను నేను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.